నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటలకు వీడియో చేస్తున్నా. శుక్రవారం రాత్రి. చాలా రోజుల తర్వాత ఒక బండ్లే ఒక డ్రైవర్ పాపం సీట్ వెనక కనుక్కొని బండ్లే కూర్చొని కస్టమర్ కోసం వేడి చేసుకుంటా దోమలు కొట్టుకుంటా కూర్చున్నాడు. బాగా ఏళ్ళ తర్వాత నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. కరెక్ట్ అదే పరిస్థితి ఒక పది సంవత్సరాల క్రితం మనకుండే. ఎటన్నా కిరాయిలు పోతే కస్టమర్లు మంచోళ్ళు అయితే పాపం బాబు లోపలికి రాని ఇంట్లో కూర్చున్న మందు ఇంట్లో ఫ్యాన్ ఫ్యాన్ గాలి కింద కూర్చుందాం. ఇక కొంచెం మనం అంటే నచ్చని వాళ్ళు డ్రైవర్కి ఎందుకు రెస్పెక్ట్ ఇచ్చుడు, ఆడు కార్లో కూర్చుంటాడు తీ అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అతన్ని చూస్తే నాకు అదే గుర్తుకొచ్చింది. ఎయిర్పోర్ట్ పోతే దోమలల్లా, హైదరాబాద్ సిటీ పోతే దోమలల్లా, టూర్లు పోతే దోమలల్లా, ఏ దేవస్థానాల కాడికైనా కాడ కూడా దోమలల్లా. ఏ చ ఏ చ ఈ ఢిల్లీలో కుక్కల బాధ బాగుంటుంది. అయితే పాపం కార్లో కూర్చొని ఇంజన్ కూడా ఆఫ్ పెట్టుకున్నాడు. పెట్టుకొని దోమలు కొట్టుకుంటా దస్తీతోటి ఊపుకుంటా కూర్చున్నాడు. అంతకంటే ఎక్కువ కష్టపడ్డా నేను. రాత్రి రెండింటి దాకా మూడింటి దాకా బండ్లే కస్టమర్ల కోసం. అటు నిద్ర వస్తుండే, ఇటు దోమలు కొడుతుండే, ఉడకపోతుండే. మన బండి అయితే మనం కొన్ని కొన్ని బండ్లలో వేసి పెట్టుకొని కూర్చుందాం. మనం డ్రైవర్ చేసినప్పుడు కస్టమర్ డ్రైవర్ ఓనర్ బండి అయితే మనం వేసి పెట్టుకునే పరిస్థితి ఉండకపో. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ దాకా వచ్చినాం. అంతా భగవంతుని ఆశీర్వాదం. ఇప్పుడు అన్నం చూస్తే పాపం అదే గుర్తుకొచ్చింది. బండ్లో కూర్చొని నిద్ర వచ్చినా రా రానట్టు ఆ కర్చిప్ తోటి గాలి విసురుతూ ఉన్నాడు. ఢిల్లీలో గాలి లేదు, ఇక చెమటలు కారుతున్నాయి, ఉడకపోతే బాగుంటుంది. ఇక్కడ పిచ్చి దోమలు, మళ్ళా వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది డ్రైవర్ చేసేటోనికి. కస్టమర్ తోటి మాట వస్తుందని బండి ఇంచు జరగకుండా అక్కడనే కూర్చొని ఉంటాడు. మనం ఎప్పుడైనా టెంపరవరీ పోతే కూడా ఓనర్ ఏడే ఫీల్ అవుతాడు అని కార్లో బయటనే కూర్చుంటుంటే, బయట నిలబడుతుంటే. ఒకసారి హైదరాబాద్లో ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలా ఓ బండి డెలివరీ ఇచ్చి మా చెల్లెళ్ళ ఇంటికి పోయినా. పోతే చెల్లెళ్ళ ఇంటికి పోయినప్పుడు ఒకసారిది బండి డ్రైవర్ అవసరం ఉన్నాడని మనకు తెలిసిన ట్రావెల్స్కి ఫోన్ వస్తే అన్నయ్య అన్నే కూర్చున్నా, అన్న నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, మళ్ళీ ఎట్లా ఢిల్లీ పోయడానికి నీకు రెండు రోజులు టైం ఉంది అన్నావు కదా, మరి ఒకరోజు పోతావు అన్నావు, రెండు మూడు వేలు ఇస్తారు బిగ్ షాట్ అని చెప్తే సరే తీ అని పోయినా. ఆయన అప్పుడు జనసేన పార్టీలో ఒక లీడర్, బంజారా హిల్స్లో జూబ్లీ హిల్స్లో పవన్ కళ్యాణ్ గారితో నైట్ మీటింగ్ ఉండే. పొద్దున్నే పోయినా, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి తీసుకుపోయారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిచయం చేసుకున్నా, నన్ను కూడా వాళ్ళు పరిచయం చేసుకున్నారు. నేను సార్ తోటి పవన్ కళ్యాణ్ గారిని కల్పిస్తా అన్నారు. ఇక రాత్రి చాలా లేట్ అయింది, దగ్గర దగ్గర పన్నెండున్నర ఒకటి దాకానే అన్నే ఉన్నాం. కార్లో కూర్చోవద్దు, ఏసీ పెట్టద్దు, పాటలు వినద్దు, బయటనే ఉండాలి దోమలల్లో. అదృష్టం ఏంటంటే ఆఫీస్లో కూర్చోవడానికి ప్లేస్ ఉంది. కానీ ఆయనతోటి ఆ రోజంతా తిరిగిన కస్టమర్ తోటి. ఆయన బ్యాంకులకు అయిండు. మన డ్రైవింగ్ ఎట్లుంటుంది, మనం ఢిల్లీలే నడిపిన వాళ్ళం, హైదరాబాద్లో నడపలేము. ఆయన నేను డ్రైవింగ్ అయితే భయపడ్డాడు, పై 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 అన్నాడు. ఆయన బ్యాంకు కాడ దించిన ఆయన బ్యాంకులకు వేయండు. కార్లో కూర్చొని ఉన్నా, ఫోన్ చేసి కార్లో ఎందుకు కూర్చున్నావు అన్నాడు. సరే అని కార్లోకి వెళ్ళి దిగి బండికి నిలబడి బండి కొరిగిన. బండి బ్యాంకులోడు బయటకు వచ్చి నువ్వు బండికి ఎందుకు కొరుగుతున్నావు, బండి ఖరాబ్ అవుతుంది అనబట్టి. ఆ పరిస్థితి ఫేస్ చేసిన సార్. ఇవాళ ఆ డ్రైవర్ చూస్తే పాపం నిజంగా అదే గుర్తుకొచ్చింది. చూసిరా, మనిషి మొగోడు కుటుంబం కోసం ఎంత బ కష్టమైనా బయట భరిస్తాడు. ఇంత కష్టపడి ఇంటి దాకా పోయినాక ఇంటి వాళ్ళు సరిగా రిసీవ్ చేసుకోకపోతే ఈ కష్టమంతా వృధా అనిపిస్తుంది. అదే ప్రేమగా పిల్లల దగ్గరికి వచ్చి నాన్న అని పలకరించిన, భార్య గిన్నెని గిలాసుల మంచినీళ్ళు తీసుకొచ్చి పెట్టిన ఈ కష్టమంతా చిటికల మాయమవుతుంది. కానీ మనోళ్ళు ఆడోళ్ళు పోయి పోయి వచ్చిన నీ నాలుగు మాటలని బాధ పెట్టుడు తప్ప, పాపం అంత దూరం పోయి మా కోసం అక్కడ ఎట్లాంటి కష్టపడ్డాడో మాకేం తెలుసు, పది రూపాయలు ఇంటికి పట్టుకొచ్చిండు అని ప్రేమగా చూసుకోవడానికి మాత్రం ముందటికి రారు. చాలా వరకు కుటుంబాలలో ఇదే ప్రాబ్లం. పోరాళ్ళు అంతే, అయ్యావు అంతే, పెళ్ళంగా అంతే. నిజంగా చెప్తున్నా, చాలామంది ఒక మొగోడు గొడ్డు చాకరీ చేస్తాడు బయట వెయ్యి రూపాయలల్లా. ఈ రోజు అయితే లైవ్లో చూసిన నేను, ఒక మనిషి ఢిల్లీకి వచ్చి కారు కొనడానికి వంద రూపాయలు పెట్టి ఏదైనా తినాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించింది. వందనే.
అవి అట్లుంటారు మనుషులు. ఈ వంద దేనికోసం కాపాడుతుండు? నీ యొక్క రేపటి దానికే రూపం లేదు, తిందాం తాగుదాం ఎంజాయ్ చేద్దాం అనేటోళ్ళు లక్షల మంది ఉన్నారు. కానీ వంద ఉంటే రేపు నా పిల్లలకు దేనికన్నా ఉపయోగపడతా అనేటోళ్ళు కోట్లలో ఉంటారు. అట్లా కష్టపడుతుండే ఒక్కొక్కడు బయట. ఇప్పుడు ఇద్దరు పోరాళ్ళలో ఈ మహేష్కు లగ్గమైంది. కొడుకు బిడ్డనే
కొడుకు అండి, కొడుకు
ఎన్నిసార్లు వస్తావు నెలకు నాతో?
నాలుగైదు సార్లు వస్తాడు.
నేను ఎంత ఇస్తాను?
ఎనిమిది గంటలకు
ఈ పిల్లానికి ఇంకా లగ్గం కాలే ఎవరైనా. మహేష్, శ్రావణ్ ఇప్పుడు ట్రైన్కి వస్తారు. వీళ్ళందరూ ఎందుకోసం కష్టపడుతున్నారు సార్? ఈ వయసులో పోరాళ్ళు బయట దావతులని, బీర్లని, షికార్లని ఫుల్ జల్సాలు చేసేటోళ్ళు ఉన్నారు. బండి ఎక్కిర్రంటే ఇంటికి పోయేదాకా ఫోన్ కూడా ముట్టుకోరు. ఫస్ట్ కండిషన్, ఫోన్ ముట్టిరని తెలిస్తే ఇంకో ట్రిప్లో రానే రావని చెప్పిన. ఈయన మా శ్రావణ్ అంటే అడిపందులకు గుద్దుతాడు అనుకోండి, వేరే దేనికి గుద్దాడు. ఇసొంటోళ్ళు కష్టపడ్డప్పుడు బయట ప్రపంచం ఎట్లా గుర్తించుతుంది? గుర్తించది. నువ్వు ఎంత హార్డ్ వర్క్ అయ్యి బయట ప్రపంచంలో ద్వేషించేటోళ్ళే ఉంటారు. గాడిద శాస్త్రం. ఇద్దరు అనాములు సరే తండ్రి కొడుకులు గాడిద పట్టుకొని పోగా ఒకడు ఎక్కితే ఒకటి దిగిండని, లేకపోతే ఇద్దరు దున్నపోతులు ఎక్కున్నారు గాడిద మీద ఎక్కిర్రని, అరే గాడిద ఉండగా నడిచిపోతురేందని ఇట్లాంటి సమాజంలో ఉంటాం మనం. కష్టపడ్డోన్ని కుటుంబ సభ్యులు గుర్త గుర్తించాలి, బయట వాళ్ళతో సంబంధం లేదు. కానీ ఇంత కష్టపడి ఇంటికి పది రూపాయలు తీసుకుపోయినాక కుటుంబ సభ్యులే ఏంది ఇవేనా అనేటోళ్ళు ఉంటారు. ప్రామిస్ చెప్తున్నా, మీరు ఎవరన్నా కానీ ఒకవేళ నా వీడియో గిట్ట ఆడోళ్ళు చూస్తే మీ భర్త ఎంత వర్క్ ప్రెషర్లో ఉండని మీరు దగ్గరికి పోయి ఒక్క గిలాస నీళ్ళు ఇచ్చి ఆయనకు చెమటలు వచ్చినా రాకపోయినా ఉట్టిగా కొంగుతోటి ఇట్లా గిట్లా అను, ఆ రోజు పడ్డ కష్టం అంతా చిటికలు వీక్తుంది. ఇప్పుడు ఆ డ్రైవర్ పాపం మస్తు దోమలు కుడుతున్నాయి, చెమటలు కారుతుంది, ఓ దసితోటి తుడుచుకుంటా ఇట్లా ఇట్లా అనుకుంటే ఇట్లా గాలి, మే భయ్యా ఏసీ లాగాలో అని చెప్పిన, నై భయ్యా ఓ పార్టీ గాడికి ఆవాజ్ ఆయేగా నాకు డ్రైవర్ చేసుకున్నట్టు బండి సౌండ్ వస్తుంది అంటే నేను మా డ్రైవర్లకు ఏం చెప్తా ఏం చెప్తాను, రాత్రి పండుకుంటే
ఏసీ వేసుకొని వండుకోని అంటారు.
బండి ఆఫ్ చేయకుర్రి, పది లీటర్ డీజిల్ వచ్చినా పర్లేదు ఏసీ నడవనని చెప్తా. మా అంటే నాకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఖర్చు అయ్యింది. మనిషి ప్రశాంతంగా నిద్రపోతాడు ఆ రాత్రి. ఆ నాలుగు మేము బండేదే మూడు నాలుగు గంటలు, ఆ మూడు నాలుగు గంటలు మంచిగా వండాడు అనుకో మళ్ళీ ఐదు వందల కిలోమీటర్ బండి నడుపుతాడు మనిషి. ఇక దోమలల్లా చెమటలు కారంగా ఇంత కష్టపడి ఆరోగ్యం ఖరాబ్ చేసుకునే అవసరం ఏముంది? తిండి కూడా, తిండి కాడ ఎట్లుంటుంది మనం,
ఏది ఏదంటే అది అంటారు. ఏదైతుంది?
మీరేం తింటారో అది తినుర్రి. కస్టమర్లు మా ఎంబడి వచ్చిన వాళ్ళకి కడుపు నిండా పెడతాం మేము. కస్టమర్ దగ్గర ఇప్పటి వరకు రూపాయి తిండికి కూడా మేము వసూలు చేయలేం. ఒకే ఒక్కసారి పాపం ముగ్గురు నలుగురు కోరుట్ల మెట్పల్లి సైడ్ పిల్లలు వచ్చారు.
డబ్బులు ఎంత ఇమ్మంటావు అన్న అంటే నేను నవ్వుకుంటా అద్దుతి అమ్మి తమ్మి అని బస్ స్టాండ్లో ఇడిచిపెట్టిపోయినా. వాళ్ళకి ఫోన్పే చేసి అదొకటే మేము డబ్బులు తీసుకున్నాం. అంతకు మించి ఇప్పటివరకు మేము ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర తీసుకో దగ్గర దగ్గర వెయ్యి మందిని ఇంటికి పంపించిన ఇంటికి. అంటే వాస్తవంగా ఓసారి కొన్ని కొన్ని మంది మాటలు మాట్లాడితే బాగా కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. కానీ దేన్నైనా మన కళ్ళతో చూస్తేనే అన్నీ తెలుస్తాయి. మనిషి విలువ, డబ్బు విలువ, సుఖం విలువ, కష్టం విలువ, దూరం పోతే మనోళ్ళ విలువ దగ్గర ఉన్నప్పుడే ఇవన్నీ మనం కళ్ళతోటి అనుభవించాలి. ఇక ఉట్టిగా టైంపాస్ మాటలు, గాలి మాటలు మాట్లాడేటోళ్ళు మస్తు కుప్పలు కుప్పలుగా దొరుకుతారు. నేను నిన్న ఒక వీడియో తీస్తే ప్రామిస్గా చెప్తున్నా, ఒక వంద మంది కాల్స్ చేసారు, నువ్వు కరెక్ట్ క్యాండిడేట్, కరెక్ట్ మెసేజ్ పెట్టినావు, కరెక్ట్ వీడియో చేసినావు అని. అవతలలో నాకు తెలియదు, మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, కానీ నువ్వు వీడియో బరబ్బరి చేసినావు అన్నారు. మన కష్టం మనకు తెలుస్తుంది సార్, చూసటోనికి ఏం తెలుస్తుంది. ఇప్పుడు మనకు కారు కొనుక్కున్నా బాధనే, సరే మనకు పైసలు ఉండి కారు కొనుక్కోకపోయినా బాధలే, బ్రాండెడ్ బట్టలు తొడిగిన బాధనే, చినిగిన బట్టలు తొడిగిన బాధనే. మన నరం నాలిక ఎటు నుంచి అయినా తిప్పచ్చు దాన్ని. అందుకే ఒక మనిషి కష్టాన్ని గుర్తించు. ఇప్పుడు సంపాదించడానికే భూమి మీద మనం వచ్చినాం, పుట్టినాం, పది రూపాయలు సంపాదించడానికే తిరుగుతున్నాం. ఇప్పుడు నాకు రోజుకు పాపం పదిహేను ఇరవై మంది డ్రైవర్లు ఫోన్ చేస్తారు, మెసేజ్లు పెడతారు, అన్న నేను డ్రైవర్ని, పరిస్థితి బాగాలేదన్న నీ ఎంబడేస్తానని. నాకు గుర్తు తెలియని వ్యక్తుల్ని ఎంబడేసుకొని తీసుకుపోవడం నచ్చదు. ఇప్పుడు ఈ పిల్లలు అంటే ఎంబడి తీసుకుపోతా. శ్రావణ్ తినవు కదా, నాకు ఎంత నష్టం జరిగింది,
ఇరవై చిల్లర లక్ష
ఖర్చు అయింది, బండి ఎంత నా లాస్ కమ్మినా,
లక్ష లక్ష అంటే
లక్ష లాస్ అయినా. నేను ఒక్క మాట నా నాన్న నీకు పైసలు గిట్ట కట్ చేసింది.
ఒక్క రూపాయి కూడా కడి.
వాడు ఒకటి కామారెడ్డి వాళ్ళకు S Cross sorry S Ciaz Alpha two thousand eighteen model మంచి బండి. మరి బండికి జిట్టు తగిలిందా, ట్రిప్లో ఐదారు బండ్లు పంపినా అన్ని బండ్లకు పందులు గుద్దినాయి, ఒక్క బండి డ్యామేజ్ అయింది. దాన్ని లక్ష లాస్ కమ్ముకున్నాను నేను. కస్టమర్ నాకు అరవై వేలు ఇచ్చిండు, ఆయన అరవై వేలు లాస్ అయింది, నేను నేను నలభై వేలు లాస్ అయింది. మళ్ళీ బండి ఇరవై ఐదు వేలు రిపేర్ అయింది. అయినా పిల్లగాడిని ఒక్క మాట అనలే, నువ్వు రేపటి నుంచి రాకు అనలే, ఇంకా ముందన్నా జాగ్రత్తగా పని చేసుకో అని చెప్పిన. ఇప్పుడు అందరి చేతిలో మిస్టేక్ అవుతాయి. నేను two thousand sorry two thousand త్రీలోనో ఫోర్లోనో కొమరేలి కాడ మా గాజుల లింగారెడ్డి అన్న వాళ్ళ మేనమామ ఎయిర్పోర్ట్ తీసుకుపోతున్నాం. అది ఏందో ఏమో మరి నేను రోజు కిరాయిలు పోయేటోన్ని, ఆ రోజు ఎందుకు అక్కడ దాకా నిద్ర రాలే, సిద్దిపేట కాడ ఛాయ్ తాగిన, కొమరేలు పోయే వరకల్లా కళ్ళు మూసుకపోయినాయి. నేనే వెనకకెళ్ళి టాటా సుమో తీసుకుపోయి లారీ గుద్దిని, నేనే నిద్రలో గుద్ది బండి ఆపి వెంటనే ఆయనకు ఫ్లైట్ టికెట్ టైం అప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ ఆన్నే బండి ఆపి బస్సు అడ్డం నిలబడి బస్సులో ఎక్కించి చెంచా జేబీఎస్కు పంపిస్తే అడిగెళ్ళి పాపం టైంకు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయాడు. నా చేతుల్లో మిస్టేక్ అయింది.
కావాలని వాళ్ళు చేస్తారు సార్. ఇప్పుడు ఆయన ఏదో పది రూపాయలు మంచిగా క్షేమంగా ఇంటికి అన్నకు పది రూపాయలు వస్తాయి, నాకు రెండు రూపాయలు వస్తాయి అని అనుకునేటోడు. ఆయన కావాలని చేయడు కదా. ఇప్పుడున్న డ్రైవర్లలో ఎట్లుందంటే బాధ్యతగా పనిచేసేటోళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ బాధ్యత లేకుండా పనిచేసేటోళ్ళు ఉంటారు. చాలామంది డ్రైవర్ అన్నలు నాకు మెసేజ్లు పెడుతుర్రు, ఫోన్లు చేస్తుర్రు, అన్న నువ్వు ఢిల్లీలో ఉంటావు కదా, మేము ట్రైన్కి వస్తాం, మేము ఒక నలుగురం ఉన్నాం, మేము ఇక్కడికి వెళ్ళి చేస్తున్నాం, అక్కడికి వెళ్ళి చేస్తున్నాం, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది అని. అన్న మీరు వస్తారు, నేను మీకు నాలుగు బండ్లు ఇస్తాను, తొవ్వలేదన్న సంఘటన జరిగితే నేను మిమ్మల్ని అడగడానికి ఉండదు. అందుకే నన్ను ఎవరైతే నాకు చెప్పినట్టు వింటారో, నన్ను ఎవరైతే నా లెక్క నమ్మకం లెక్క పనిచేస్తారో అలానే తీసుకుపోతాను. ఇప్పుడు ఈరోజు ఒక తండ్రి ఒక కూతురు నా దగ్గరికి వచ్చారు. జస్ట్ ఇప్పుడే వాళ్ళు వెళ్ళిపోయారు. నేను బయట కొట్టి ఆర్డర్ పెట్టిన ఆర్డర్ వచ్చిందని తీసుకొని పోయి తీసుకోవడానికి వెళ్ళిన. తండ్రి ఆయన కాళ్ళు నేను లిఫ్ట్ చేస్తున్న చేయను అని బిడ్డతోటి మాట్లాడిపించిండు. అంకుల్ మేము ఇట్లా రైల్వే స్టేషన్లో ఉన్నాం, మాకు ఒక కార్ కావాలి, మీరు లొకేషన్ పెట్టండి అంకుల్, మేము వచ్చి బండ్లు చూసుకుంటాం అంటే, నాతోటి ఆల్రెడీ కరీంనగర్ నుంచి వచ్చిన వాళ్ళు ఉండే, వాళ్ళకి ఇప్పుడు ఎస్క్రాస్ ఇప్పిస్తే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏదో చెప్పినా వీళ్ళకి అదే చెప్పిన. అయితే బుజ్జి ఏమన్నదంటే, లేదు అంకుల్ మీకు మేము వాడికి రాగానే కమిషన్ ఇచ్చేస్తాం, మాకు ఆ ప్రాబ్లం లేదు అంకుల్ అంటే, సరే చిన్న పిల్ల ఉన్నట్టు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందంట. సరే అని అందుకు ఈమె పిల్ల ఎందుకు వచ్చింది అనుకొని లొకేషన్ పంపిన. పంపితే వచ్చిర్రు లొకేషన్ కాడికి. వస్తే నేను లేను ఇక్కడ, అలా వచ్చేసరికి నేను వేరే పనులు వీడియో చేయడానికి వేరే ఏరియా పోయాను. మళ్ళీ ఫోన్ చేసి అక్కడ ఆ దుకాణం వాళ్ళతో మాట్లాడించింది, ఇట్లా పలానా కాడ ఉన్నారు ఇలా అంటే, నేను సరే అక్కడనే ఉండమన్నారు, నేను వస్తున్నా అని వీడియోలు చేసుకొని డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి పోయినా, తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టిన. ఐదు గంటల నుంచి వాళ్ళు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూనే ఉన్నారు. మా మహేష్కో రెండు లక్షలు కొట్టిరు, శ్రావణ్కో లక్ష కొట్టిరు, మా ఇంటికి మా ఆవిడకో లక్ష కొట్టిరు, బండి ఓనర్కో లక్ష కొట్టిరు. ఏటీఎంకి పోయి ఒకసారి యాభై వేలు తెచ్చిండు, ఒకసారి ఇరవై వేలు తెచ్చిండు. ఇంకా లక్ష నలభై ఎంత లక్ష నలభై నలభై ఐదు ఇంకా లక్ష నలభై ఐదు వేల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ పేమెంట్ ఇప్పుడు అయిపోతే మనం ఇటు నుంచి ఇటే పోవచ్చు అనుకున్నారు. కానీ వాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గర రూమ్ తీసుకున్నారట. ఆ రూమ్ లొకేషన్ కూడా వీళ్ళకి తెలియదు. ఆ బుజ్జిని అడిగినా నేను, నువ్వెందుకు వచ్చినావు రా ఈ ఢిల్లీకి అని. వాళ్ళ నాన్న తోలుకొచ్చుకున్నాడు సోపతి బిడ్డను. ఇప్పుడు రేపు వాళ్ళను శ్రావణ్ని ఇచ్చి బండి ఇచ్చి వాళ్ళ ఇంటి దాకా గుంటూరు దాకా పంపిస్తా. గుంటూరు నుంచి వచ్చిర్రు పాపం, ఏదో వాళ్ళకు హోటల్ ఉందంట. ఇట్లా ఉంటుంది పని. ఇందులో ఎంత రిస్క్ ఉంటుంది సార్? మన సొంత పిల్లలైనా మనం ఢిల్లీ దాకా వాళ్ళని తీసుకొని వచ్చాడు మామూలు విషయం కాదు కదా.
అందుకే ఎవరి కష్టాన్ని గుర్తించు. సరే, ఎవడైనా పది రూపాయలు సంపాదించడానికే పని చేస్తాడు. నేను నేను లక్ష సంపాదిస్తే నా దగ్గర పని చేసేటోళ్ళు నెలకు ఇరవై ముప్పై వేలు సంపాదిస్తారు. నాకు మీద డీలర్లు నెలకు పది లక్షలు సంపాదించేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఎవరో ఓలా క్యాడర్ని బట్టి వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. కానీ మనం ఆ టార్గెట్ను చూడకుండా ఆయన కష్టాన్ని గుర్తించాలి. ఇప్పుడు ఆ డ్రైవర్ కానికి వచ్చే జీతం నెలకు ముప్పై వేలు నలభై వేలు వస్తుంది. అని ఆ పైసలకు ఇప్పుడు ఆ దోమల పరిశాన్ అవుతుంది పాపం. ఆరోగ్యం ఎంత ఖరాబ్ అవుతుందో తెలుసా? ఒక మనిషి సరైన తిండి, సరైన నిద్ర, సరైన వ్యాయామం లేకపోతే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనకి ఇవేం కనబడాయి. మనం ఏముంది ఎగతాళి చేయడానికి ఒకటి దొరికితే అయిపోయాం, నెంబర్ ఉంటుంది, మనం మెసేజ్ పెట్టచ్చు, ఏమైనా అనొచ్చు. పది రూపాయలు ఉంటే రేపు పొద్దుగాల ఏ టైం ఎట్లా వస్తుందో మనకి తెలుసు. ఇప్పుడు పది రూపాయలు సంపాదించుకున్నాం అనుకో, రేపు కాలు చేతులు పని చేయనప్పుడు కూర్చొని తినొచ్చు. అయ్యవ సంపాదించిన మీద ఆస్తుల మీద బతుకుడు అంటే కామన్ అది. కానీ మనకు రేపు పిల్లలు, మనకి ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు అడుగుతారు కదా, నువ్వేం సంపాదించినావురా బాడుకో, జల్సాలు చేసినావు జిందగీ మొత్తం, మా గురించి ఏమైనా ఆలోచించినావు. మా తాత బాగా గరీబ్, మా ముత్తాత గరీబే, మా నాన్న ఆ గరీబులకి వెళ్ళి మిడిల్ క్లాస్లోకి వచ్చిండు. మేము కొంచెం మిడిల్ క్లాస్లో కొంచెం అప్పర్ అప్పర్ లెవెల్కి వచ్చింది. మేము ఐదుగురు అన్నాము, ఎవ్వని పని ఆడ చేసుకుంటాం. నా దగ్గర ముగ్గురు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, మిగతా ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. పర్లేదు, భగవంతుడు ఇచ్చిన కాడికి మా నాన్న గల్ఫ్ పోయి మంచిగానే సంపాదించి జగిత్యాలలో కోటి కోటిన్నర ఇల్లు కట్టిండు. ఓ నమిలికొండ కాడ ఓ మూడు ఎకరాల భూమి ఉంటుంది, మా నాన్న కష్టార్జితం. నేను నా ఇల్లు నేను కొనుక్కున్నా, మా నడిపోని ఇల్లు నడిపోడు కొనుక్కున్నాడు. ఇక మాది ఇంకా ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు తమ్ముళ్ళల్లా ఆ మా నాన్నగారి ఇల్లు ఇద్దరికి వస్తుంది. అది డిస్మెంటల్ చేసి దాన్ని మంచిగా కడితే జబర్దస్త్ ఇల్లు పడుతుంది. మూడు గుంటల జాగాలు ఉంది, పెద్ద ఇల్లు. ఇట్లా ఓల పనాలు చేసుకుంటూ పోతే నడుతుంది వ్యవస్థ. అంతేగాని ఆడేం పని చేస్తుండు ఈడేం పని చేస్తుండు ఆని మీద ఈడి మీద ఏడితే ఏమవుతుంది సార్? మా కష్టం మీకేం తెలుస్తుంది? నష్టపోతే నేనే నష్టపోతాను. నేను నష్టపోయిన వీడియో కూడా వాళ్ళకి చెప్పాను. ఇప్పుడు ఆ ఎస్సియాజ్లో నేను లక్ష రూపాయల పైన నష్టపోయినా. నేను ఎవ్వరం కూడా ఒక్క మాట అనలేదు. మొన్న రీసెంట్లీ ఒక పోలో ఉన్ను I twenty polo బండికి పోలీసు వాళ్ళు వచ్చి గుద్దిర్రు, దానికి పదివేలు అయినాయి. మళ్ళీ పోలీసు అయినా ఇరవై వేలు రెండు వేలు వసూలు చేసిండు మా దగ్గర. మా భాష రాక ఇప్పుడు ఈ పోరానికి ఒక్క ముక్క కాయ అచ్చా కనకాయ అంటే ఏం రాదు. బండి నడు బండి నడుపురా అంటే మంచిగా నడుపుతారు కానీ భాష రాదు. నా మొబైల్ నెంబర్ ఏమంటే ఇవాళ గలకు నా ఫోన్ నెంబర్ చెప్పా అంటే ఫోన్లో వెతుకుతుండు నా నెంబర్. దగ్గర దగ్గర నాలుగైదు సంవత్సరాలు మాతో తిరగబట్టి ఫోన్ నెంబర్ కూడా నోట్ వెళ్ళలేదు. ఆ పోరన్ నెంబర్ నేను టక్కనే చెప్తా. అవి గట్లుంటుంది. అందరికీ తెలివేడు ఉంటుంది సార్. అందరు మన లెక్క ఉంటే గీడ ఎందుకు ఉంటారు? ఈ పిల్లలు నాగరికి ఎందుకు వస్తారు? నా లెక్క టాలెంట్ ఉంటే వాళ్ళు సొంతం దుకాణం పెట్టుకోరా.
పని చిన్నదా పెద్దదా కాదు సార్, దానిలో కష్టం ఉన్నది ఎంత ఉన్నదనే గుర్తించాలి అంతే. ఎవరు ఇప్పుడు కోట్ల కోట్లు పెట్టి నష్టపోయేటోళ్ళు లేరా? నేను కూడా అట్లే అనుకుంటా. ఇప్పుడు నాది ఒక బండి మొత్తానికే నష్టపోయిన ఫీల్ కాను. నేను సోనిపత్లో ఒకటి రెనాల్ట్ పల్స్ అని ఒక కారు ఉంటుంది, లక్ష పదివేలకు కొన్నా. కరెక్టు ఝాన్సీ కొంగానే ఇంజన్ సీజ్ అయింది, ఇంజన్ కూస్తుంది. ఆడికెళ్ళి నా ఇంకో రెండు మూడు బండ్లు ఉండే పెద్ద పెద్ద, అన్ని పెద్ద, ఇది ఒక్కటే అగ్గిపెట్టే టోచన్ కట్టుకొని పోయిన దాన్ని జగిత్యాలకు పట్టుకపోయి అక్కడ అబ్దుల్లా అని అక్బర్ అని ఒక మెకానిక్ ఉంటాడు. ఆ దొరకి చెప్పిన, అన్న ఇది అమ్మే బండి మంచిగా ఇయ్యి, పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు. లేదు భయ్యా అంటే నలభై ఐదు వేలకు యాభై వేలకు మాట్లాడుకుంటే పైసలు ఇచ్చిన ఆయన మంచిగా వేయలే బండి, ఖరాబ్ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేపిస్తే మళ్ళీ లక్ష రూపాయలు అయింది నాకు. దాన్ని ఎంత కమ్మినా సార్ మొత్తం ప్రాసెస్ రెండున్నర లక్షలు అయింది. లక్ష రూపాయలు తొంభై వేలకు ఎనభై ఐదు వేలకు గల్ఫ్ డెకర్స్ అని ఉంటుంది మారుతి షోరూమ్ ముంగట జగిత్యాల, తొంభై ఐదు వేలకు ఎనభై ఐదు వేలకు అమ్మిన. ఇవి నష్టపోయిన ఎవరికి తెలుస్తుంది సార్? ప్రపంచంలో ఎవ్వరికి తెలియదు. ప్రపంచంలో అందరికీ తెలిసేది ఏంది? ఈరోజు ఇన్ని కార్లు అమ్మిండు, బండికి ఇరవై ఐదు వేలు, మస్తు సంపాదించు. అది చిన్న పనైనా పెద్ద పైన పెద్ద పనైనా అందులో లాభాలు నష్టాలు అన్నీ ఉంటాయి. ఒక్కొక్క ప్రొడ్యూసరు వంద కోట్లు రెండు వందల కోట్లు సినిమా పెట్టి తీస్తే యాభై కోట్లు కూడా రావు, నూట యాభై కోట్లు నష్టపోతాడు. అంటే ఎంత పెట్టుబడి ఎక్కువ ఉంటే లాభం ఎంత వస్తుంది అనుకుంటే నష్టం కూడా ఆ రేంజ్లో ఉంటుంది. మేము ముగ్గురు అన్నదమ్ములం కలిసి యాభై లక్షలు పెట్టుబడి పెట్టినాం. రొటేషన్ సిస్టమ్ తెస్తున్నాం, అమ్ముతున్నాం, దానిలో లాభం అవుతుంది. ఎక్కువ మాకు నష్టం ఎక్కడ జరిగిందంటే గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టట్లనే పైసలన్నీ వీక్తున్నాం. ఒక్కొక్క బండికి రెండు లక్షలు వస్తుందని డీడీ కట్టడానికి పోతే రెండు అరవై. మొన్న ఇన్నోవా క్రిస్టా హైదరాబాద్ వాళ్ళకి అమ్మితే మూడు లక్షల అరవై వేలు ట్యాక్స్ వచ్చింది సార్. ఇక మాట ఇచ్చినాం ఇరవై లక్షలని మాట్లాడుకున్నాం, ఇక మూడు లక్షల అరవై వేలు వస్తే కట్టినాం, ముప్పై వేలు మిగిలినాయి. <laughs> ముప్పై వేల క్రిస్టా లాభంకు ప్రపంచంలో కూడా అమ్మాడు. మాట ఇచ్చినాం కాబట్టి తప్పది, చేపించుకున్నాం. ఒక అట్లుంటుంది. ఇవన్నీ లైవ్లో చూస్తేనే అర్థమవుతుంది సార్, తెలియదు. ఇప్పుడు ఆ డ్రైవర్ని చూస్తే నాకు రెండు వేల పదమూడు పద్నాలుగు దాకా నేనేం చేసినో అది నాకు కనబడ్డది. ఆయన చూస్తే నా సొంతం బండి అయినా కిరాయిలు పోతే కార్లోనే కూర్చుంటుంటే కస్టమర్ వచ్చేదాకా పోయి వాష్రూమ్ గీష్రూమ్ పోదాం, ముఖం కడుక్కుందాం, మంచినీళ్ళు ఇస్తే తాగుదాం, అక్కడ ఏదన్నా వాళ్ళు షాపులు ఉంటే ఆ షాపులలో కూర్చుందాం, దోమలు కొట్టుకుంటా. అందరు పోయినాక రాత్రి పన్నెండింటికి ఒకటి ఒకటింటికి కోళ్ళు ఉంటారు సార్. అప్పటిదాకా ఆడ కూర్చొని చెమటలు కారుతుండే, ఏసీ పెట్టుకుందాం, కొంచెంసేపు బంద్ చేద్దాం, మళ్ళీ చల్లగా మళ్ళీ నిద్రపోదాం, మళ్ళీ లేద్దాం. నువ్వు లోపల ఉన్న దోమలు బయటకు పోకపోతుండే. ఎంత తతంగం పడి పడి భగవంతుడు ఇక్కడ దాకా తీసుకొచ్చిండు.
ఇన్ని ఉంటాయి జిందగీలా. అందుకే మనం ఒకళ్ళని చూసి బాధపడద్దు సార్. మనకు భగవంతుడు ఏది ఇచ్చిండో గిదే మనది అనుకొని బతకాలి అంతే. నేనైతే అట్లే అనుకుంటా. ఏమేమో అనుకున్నాం అన్నీ అయితే భగవంతుడు అనుకునే అయితే ఆయన అనుకున్నాడు ఈడి దాకా వచ్చింది. లేకపోతే నేను ఎవరికి తెలుసు సార్ ప్రపంచంలో? యూట్యూబ్ అనేది వచ్చింది, దానివల్ల అందరికి తెలిసిపోయింది. ఇన్స్టాగ్రామ్ తెలిసింది చెప్పింది, ఫేస్బుక్ చెప్పింది, విలాసాగరం రమేష్ అంటే ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసేటట్టు చేసింది. అది ఇంక మనకు నమ్మి పైసలు ఇస్తుర్రు, మనం వాళ్ళకి కార్లు కొనిస్తున్నాం, వాళ్ళకి నచ్చుతుంది తీసుకుంటుర్రు, పది రూపాయలు ఎక్కువైనా కొంటుర్రు. కానీ చూసేటోళ్ళకు నచ్చలేదు, అది వాళ్ళ ప్రాబ్లం, మనకేం మనం ఏం చేస్తాం. ఎందుకో అది ఆ సీన్ చూడంగానే మనల్ని మనం పాత జమానా పదేళ్ళ కింద వెనకకి తీసుకుపోయి చూపెట్టినట్టు అనిపించింది. ఎందుకో వీడియో చేయాలనిపించి వీడియో చేసిన. మిస్టేక్స్ ఏమన్నా మాట్లాడి ఉంటే సారీ సార్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.